వాడు అసలు మనిషేనా? 22 ఏళ్ళకే ఇంత ఘోరమా? ఇలాంటి క్రైమ్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అసలు సమాజం ఏడ నిద్రపోతుంది, ఏం చేస్తుంది, ఇంతకీ ఏంటా ఘోరం అనుకుంటుండ్రా? ఇగో ఇక్కడ కానొస్తున్నోడి పేరు సిద్ధరాజు, 22 సంవత్సరాలే. వీడు ఏం చేసిండంటే ఒక పెళ్ళైన అమ్మాయితో వివాహేతర సంబంధం పెట్టుకొని ఒకరోజు లాడ్జ్కి తీసుకుపోయిండు. అక్కడ వాళ్ళిద్దరికి ఏమైందో ఏమో కానీ అది కాస్త గొడవకు దారితీసింది. ఇక వాడిలోని క్రూర మృగం ఒక్కసారిగా బయటకు వచ్చింది. అప్పటికే వాడితో తెచ్చుకున్న జిలెటిన్ స్టిక్స్ అంటే తెలుసు కదా, గ్రానైట్ ఫ్యాక్టరీలో బాంబులు పెట్టి బండలు పగల కొడతారు కదా, అవి ఆ అమ్మాయి నోట్లో కుక్కి ఆమె అక్కడే పేల్చేసిండు. దీంతో ఆమె తల కింది భాగం ఛిద్రమైంది. విషయం వింటే మనకు ఒళ్ళు గగురు పొడుస్తుంది కదా. వీడు మాత్రం చాలా సింపుల్గా చేసిండు. అంతేకాదు, ఫోన్ పేలి చనిపోయిందని అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసిండు. అక్కడ ఉన్నోళ్ళు ఊరుకుంటారా మరి? వాడిని పట్టి పోలీసులకు అప్పగించిండ్రు. ఈ దారుణం కర్ణాటకలోని మైసూరులో జరిగింది. చనిపోయిన ఆమె పేరు రక్షిత. ఆ అమ్మాయికి కూడా 22 సంవత్సరాలే. చివరికి ఈ విషాద ఘటన మనకేం చెప్తుందంటే, ఒళ్ళు కొవ్వెక్కి పక్క చూపులు చూస్తే జరిగేవి ఇలాంటి ఘోరాలే అని. So be careful, ఇట్లాంటి వాటి జోలికి ఎవ్వరూ వెళ్ళకండి.